ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ప్రతి మూడు సంవత్సరాలకి టీఐఎఫ్ఆర్సీ రూల్ ప్రకారం పెంచుకున్నటువంటి ఫీజుకి ఈసారి కూడా వాళ్ళు రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది టీఐఎఫ్ఆర్సీకి. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళు పెంచుతున్నట్టు వాళ్ళు ఇచ్చినటువంటి తప్పుడు రిపోర్ట్ని పూర్తిగా గ్రహించి దీంట్లో మొత్తం అన్ని అవాస్తవాలు అని చెప్పి దాన్ని పూర్తిగా తిరస్కరించడం జరిగింది. కానీ వీళ్ళు ఏమనుకున్నారంటే గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందంటే ప్రతి ఒక్కరు ఉన్నటువంటి నాయకులు అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ అధికారులకి లంచాలు ఇచ్చేసి లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చి వీళ్ళ ఫీజులు పెంచుకోవడం జరిగింది. అట్లా ఫీజులు పెంచుకున్నందుకే ఈ రోజు చాలా మంది మధ్యతరగతి మరియు పేద కుటుంబాలు విద్యకు దూరం అవుతున్నారు. అది గ్రహించినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మేము పేదవాళ్ళకు అండగుంటాం, మా ప్రభుత్వంలో పేదవాళ్ళందరూ ఇంజనీరింగ్ చదవాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఆ యొక్క ఇంజనీరింగ్ కాలేజీ సంబంధించినటువంటి ఫీజులను పూర్తిగా తిరస్కరిస్తే, కానీ ఈ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలు మాత్రం మా ఫీజులు మాకు కావాలి, మేము మళ్ళీ దోచుకోవాలని చెప్పి ఒక దురుద్దేశంతో ఈ రోజు కోర్టుని ఆశ్రయించడం జరిగింది. దాన్ని మేము ఎన్ఎస్యూఐ తీవ్రంగా ఖండిస్తున్నాము. మీరు కోర్టుని ఆశ్రయించిన దాన్ని ఉపసంహరించుకోవాలి. అదేవిధంగా ఉన్న కాలేజీ ఫీజులలోనే క్వాలిటీ క్వాలిటీ ఎడ్యుకేషన్ విద్యార్థులకు అందజేసి విద్యార్థులకు నాణ్యమైనటువంటి చదువు చెప్పాలని చెప్పి మేము ఈరోజు ఎన్ఎస్యూఐ తరఫున పెద్ద